రాజ్యాంగ దినోత్సవం వేడుకలు శ్రీకాకుళం స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ why Polinaidu హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ అసమానతలు లేని సమాజ స్థాపన మనందరి బాధ్యత అని అన్నారు. దేశంలో అసమానతలు లేని స్వేచ్ఛా భారత్ కోసం అహోరాహం శ్రమించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, నవభారత్ రాజ్యాంగ నిర్మాతగా పీడిత తాడిత ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అంబేద్కర్ ఆధునిక భారత నాయకుల్లో అసాధారణ వ్యక్తి అని కొనియాడారు. పౌరులే దేశ సార్వభౌములని ఆనాడు అంబేద్కర్ చెప్పిన మాట నేటికి సజీవంగా వర్ధిల్లుతుందని అని అన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు రాజ్యాంగం ఒక రక్షణ కవచంగా నిలుస్తుందని star walkers club coordinator శాసాబ్ జోగినాయుడు అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఇంతవరకు 110 సార్లు రాజ్యాంగాన్ని సవరించారని, ప్రపంచానికి మన రాజ్యాంగం ఒక మోడల్గా నిలిచిందని అన్నారు. స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు గేదెల ఇందిరాప్రసాద్ మాట్లాడుతూ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ కాపాడుకునే బాధ్యత అందరిపై ఉందన్నారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం మన రాజ్యాంగం కల్పించిన మూల సూత్రమని అన్నారు. ఈ సందర్భంగా సమాజ హితం కాంక్షిస్తూ అనేక నిస్వార్థ సేవా కార్యక్రమం చేస్తున్న సామాజిక సేవకులు ఇందిరాప్రసాద్ను సత్కరించారు. ఈ కార్యక్రమం స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గుడ్ల జగ్గారావు, సుగంధం సంజీవరావు, గేదెల లక్ష్మి, గుడ్ల గోపాలరావు, నాగేశ్వరరావు, ఈశ్వరరావు, బాక్సింగ్ కోచ్ రాజీవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ మన భారతదేశానికి అద్భుతమైన దినం. ఎందుకంటే మనం ఏ పరిపాలనలో ఉన్నామో ఆ పరిపాలన అనేది రాజ్యాంగము పుట్టిన దినం. ఆ రాజ్యాంగం ఉంటేనే పరిపాలన జరుగుతుంది. కనుక ఈవేళ యాక్సెప్ట్ చేసి రాజ్యాంగము మన దేశం ఎలాగ పరిపాలించుకోవాలన్న విషయంలో ఈవేళ పెద్దలప్పుడు నిర్ణయించారు. మరి ఏ దేశానికైనా సరే చట్టం లేకపోతే పాలన అనేది జరగదు. అటువంటి పాలన, మంచి పాలన జరగాలంటే మంచి చట్టాలు తయారు చేసుకోవాలి. అటువంటి మంచి చట్టం తయారు చేసినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశం గర్వించవలసిన విషయం. అదే కాదు, ఆయన తయారు చేసిన ఆ చట్టం ఒక చైర్మన్గా చాలామంది మేధావులు, చట్టంలో మేధావులందరూ కలిసి ఆ చట్టం తయారు చేశారు. ఎందువలన మనది లౌకిక అలౌకిక, అలాగే అనేక రకాల కులాలు ఉన్నాయి, అనేక రకాల మతాలు ఉన్నాయి. పేదోళ్ళు ఏ దేశంలో ఉన్నారంటే భారతదేశంలో ఉన్నారు, ధనవంతులు ఏ దేశంలో ఉన్నారంటే భారతదేశంలో ఉన్నారు. ఇటువంటి తేడాలు కూడా జాగ్రత్తగా చూసి తయారు చేసుకున్నటువంటి మన రాజ్యాంగం ఇప్పటికి కూడా చక్కగా పరిపాలిస్తుంది. మరి అటువంటి రాజ్యాంగం మన దేశంలో తయారైన తరువాత కొన్ని దేశాలు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వారి రాజ్యాంగం తయారు చేసుకోవడానికి మన రాజ్యాంగం స్ఫూర్తిగా తయారు ఉంచుకుంటూ వాళ్ళ వాళ్ళ రాజ్యాంగం తయారు చేసుకోవడం అయింది. కనుక మన రాజ్యాంగం తాలూకు గొప్ప విషయం మన డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారి ఆయన చైర్మన్లో తయారైనటువంటి ఆ రాజ్యాంగాన్ని మనం అందరం బౌద్ధులమై చక్కగా మన దేశాన్ని పరిపాలించుకొని ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా తయారవ్వాలనే ఉద్దేశంతో మనం ఆ పాలనని జాగ్రత్తగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
అదృఢ రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది భారత రాజ్యాంగమే. 395 ఆర్టికల్స్, 12 షెడ్యూళ్లతో ఈరోజు మనందరం వాటిని కవచంగా భావిస్తూ ఆనందంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సమన్యాయంతో బతుకుతున్నాము అంటే ఈ రాజ్యాంగమే మనకి గుండెకాయ. ఇలాంటి రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న ఆమోదించబడి 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. ఆనాటి నుండి ఈనాటి వరకు భారతదేశ ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఆనందంతో ఈ సమన్యాయ భావంతో ముందుకు వెళ్తున్నారు. చాలామందికి అణగారిన వర్గాలకి, పీడిత వర్గాలకి న్యాయం జరగడానికి ముఖ్య కారణమైనటువంటి రాజ్యాంగం మరింత పరిఢిల్లుతూ ప్రపంచంలో ఒక మార్గదర్శిగా ఉండాలని, మన భారతీయులంతా వాటిని సరిగ్గా ఉపయోగించుకొని ఆ చట్టాల్లో ఉన్నటువంటి సరైనటువంటి న్యాయం జరిగే ఏవైతే పాయింట్స్ ఉంటాయో అందరికీ సమన్యాయం జరిగేటట్టుగా ఉండాలని. అయితే ఇప్పటికీ 110 వరకు సవరణలు జరిగాయి రాజ్యాంగానికి కూడా. ఈ 110 అమెండ్మెంట్స్ కూడా చిన్న చిన్నవి ఎక్కడైనా మార్పులు అనేవి ఉంటాయి. అందుకే దీన్ని దృఢ అదృఢ రాజ్యాంగం అంటారు. కాబట్టి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం మన రాజ్యాంగాన్ని కూడా మార్చే హక్కుని ఆనాటి రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రకమైనటువంటి అవకాశాన్ని భవిష్యత్ వర్గాల వారికి, భవిష్యత్ ప్రజలకు కల్పించారు. ఆయనకు ధన్యవాదాలు. ఇలాంటి ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటూ దాన్ని అమలు పరుచుకుంటూ అందరం దానికి లోనై అందరం ముందుకు వెళ్ళాలని, భారత అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ ముందుండాలని ఈ మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి స్టార్ వాకర్స్ క్లబ్ సభ్యులకు, ముఖ్యంగా ఇందిరా ప్రసాద్ గారు ఇలాంటి సమాజ హితం కోరే కార్యక్రమాలకు ఎప్పుడూ ముందుంటారు నిస్వార్థంగా. Thank you very much sir. మీ సేవాభావానికి, సమాజ హితం కోరే ఈ మంచి మంచి ఆలోచనలకి మీకు ధన్యవాదాలు. Thank you very much.
Doctor Babasaheb Ambedkar అట్లాంటి మహనీయుని ఒకసారి స్మరించుకుంటూ ఈ రాజ్యాంగ ఫలాలు మనందరికీ అందాలంటే రాజ్యాంగ పరిరక్షణ మాత్రం మనందరం పాటుపడాలి. అందరి బాధ్యత అది భారతీయులుగా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా రాజ్యాంగ అవతరణ ఎలా జరిగింది, రాజ్యాంగం తాలూకు ప్రధాన ఉద్దేశం ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అయితే మనకు వ్యవధి లేదు కాబట్టి ప్రస్తుతం మన వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ గవర్నరు, స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపకులు ఇందిరాప్రసాద్ గారు 2 నిమిషాలు మాట్లాడి ప్రిన్సిపల్ గారితో క్లోజ్ చేద్దాం. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న పెద్దలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.